హలో అండి, welcome to Swathi kitchen. Rice ఖీర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటాయో ఆ బియ్యంని ఒక కప్పు వరకు తీసుకోండి. ముందుగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత నీళ్లు మొత్తం వంపేసుకొని బియ్యాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి 10 వరకు కాజు పలుకులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. కాజు బాగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు కిస్మిస్ కూడా వేసుకొని బాగా వేయించుకుని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే నెయ్యిలోకి మనం నానబెట్టుకొని నీళ్ళు వంపేసుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకొని 4 నిమిషాల పాటు మీడియం మంట మీద పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రైస్ని ఫ్రై చేసుకుని పాయసం చేసుకోవడం వలన అన్నంకి అన్నం అంటుకోకుండా పర్ఫెక్ట్గా rice kheer అనేది చాలా టేస్టీగా వస్తుంది. 4 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ 8 కప్పుల వరకు పాలు తీసుకుంటున్నాను. పచ్చి పాలనైనా సరే యాడ్ చేసుకోవచ్చు, లేదా కాచి చల్లార్చుకున్న పాలనైనా సరే యాడ్ చేసుకోవచ్చు, లేదా సగం పాలు సగం వాటర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. పాలు వేసుకున్న తర్వాత ఇందులోకి నేను మంచి కలర్ కోసం సఫ్రాన్ కూడా వేసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. హై ఫ్లేమ్లో 4 నిమిషాల పాటు ఉడికించుకొని ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాయసం అనేది చిక్కపడి అన్నం మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా పాయసం చిక్కబడి అన్నం మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి షుగర్ వేసుకోవాలి. చక్కెరని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ కరిగించుకోవాలి. షుగర్ కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పాయసం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే పాయసం చల్లారిన తర్వాత కూడా రోజంతా గట్టి పడకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టవ్ ఆపేసి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, rice kheer రెడీ అయిపోయింది. Thanks for watching.